వైసీపీ Waqf bill విషయంలో డబల్ గేమ్ ఆడింది. ఇటు bjpని అటు ముస్లిం మైనారిటీ వర్గాల్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్నట్టు వాళ్ళకే, bjp విషయంలో bjp అనుకూలంగా ఉన్నట్టు, ఈ విధంగా రెండు రకాలుగా డబుల్ గేమ్ ఆడి అడ్డంగా దొరికిపోయింది. ఇటీవల bjp Waqf bill తీసుకొచ్చింది. అది ఎందుకు ఏంటి అన్నది ఆ కథ అంతా మీకు ఆల్రెడీ తెలుసు. దాని మీద కొన్ని పార్టీలు ఆమోదం తెలిపి కొన్ని పార్టీలు ఆమోదం తెలపలేదు. bjpకి సంబంధించిన పార్టీలన్నీ యాక్సెప్ట్ చేసి సంబంధించిన పార్టీలన్నీ వ్యతిరేకించి ఆ బిల్లు మీద. మొన్న లోక్సభలోని రాజ్యసభలోని ఆ బిల్లు ఆమోదం చెంది చట్టం రూపొందించే దిశగా ఆ బిల్లు మూవ్ అవటం జరిగింది. ఇక్కడ వైసీపీ ఆడిన డబుల్ గేమ్ ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ వర్గాలందరికీ చెప్పింది ఏంటి, ఆ బిల్లుకి మేము వ్యతిరేకంగా ఉన్నాం, దానికి వ్యతిరేకంగానే ఓటు వేసేటట్టు మేము పూనుకుంటాం అన్నట్టు మాట్లాడడం జరిగింది. వైసీపీ సంబంధించిన నాయకులందరూ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన మాటలు అవి. లోక్సభలో ఆ బిల్లుకి రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు అనుకూలంగా పడ్డాయి, రెండు వందల ముప్పై రెండు ఓట్లు వ్యతిరేకంగా పడ్డాయి. లోక్సభలో పాస్ అయిపోయింది. bjp వాళ్ళకి కూడా తెలుసు ఆ బిల్లు ఖచ్చితంగా లోక్సభలో పాస్ అయిపోతుంది, రాజ్యసభలోనే కష్టం అవుతుంది, రాజ్యసభలో ఒక నూట పదిహేను దాకా రావచ్చు, వ్యతిరేకంగా నూట ఐదు ఎన్నో రావచ్చు, ఏదో రకంగా గట్టెక్కేస్తుంది రాజ్యసభలో అనుకున్నారు. లోక్సభలో వైసీపీ కూడా వ్యతిరేకంగానే ఓటేసిందని చెప్పి క్లియర్ కట్గా మిథున్ రెడ్డి గారు మాట్లాడగలుగుతున్నారు. కానీ రాజ్యసభలో వైసీపీకి సంబంధించిన సభ్యులు ఆ బిల్లుకి మేము వ్యతిరేకంగా ఓటు వేసాం అని చెప్పి ఓపెన్గా వచ్చి మాట్లాడే ప్రయత్నం అయితే చేయలేకపోతున్నారు. ఈవెన్ రాజ్యసభలో ఆ బిల్లుకి అనుకూలంగా నూట అరవై ఐదు ఓట్లు రావడం జరిగింది, తొంభై ఐదు ఓట్లు వ్యతిరేకంగా రావడం జరిగింది. bjp అనుకున్నది ఎన్ని? నూట పదిహేను ఓట్లు. యాక్చువల్గా వైసీపీ వ్యతిరేకంగా ఓటు వేసుంటే కనుక వ్యతిరేక ఓటు సంఖ్య ఇంచుమించుగా నూట ఐదు అలా ఉంది. కానీ వ్యతిరేక ఓటు సంఖ్య తొంభై ఐదుగానే ఉంది. ఇప్పుడు అంచనాల ప్రకారం ఆ వ్యతిరేకంగా ఓట్లు వేసింది ఇండియా కూటమి నుంచి ఎనభై ఎనిమిది మంది, బీఆర్ఎస్ నుంచి నలుగురు, డిఎన్కే నుంచి ముగ్గురు. ఈ తొంభై ఐదు మంది దాని నుంచి సరిపోతున్నారు. అంటే మిగిలిన ఓట్లు ఎవరే? వైసీపీ, బీజేడీ ఉన్నాయి. వీళ్ళే bjpకి అనుకూలంగా ఆ బిల్లుకి ఓటు వేశారు అని చెప్పి అర్థమవుతుంది. ఈవెన్ వైసీపీ విప్పు జారీ చేయలేదు. విప్పు జారీ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ సభలో ఆ పార్టీకి సంబంధించిన లీడర్ ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులందరూ దేనికి ఓటేస్తున్నారో అతనికి చెప్పి ఓటేయాలి. కానీ విప్పు జారీ చేయలేదు. ఏం చేశారు? మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి అన్నట్టు తెలియజేయటం జరిగింది. బయట ఏం చెప్తున్నారు? ఓపెన్గా మేము ఆ బిల్లుకి వ్యతిరేకంగా ఉన్నామని చెప్తున్నారు. వ్యతిరేకంగా ఉన్నప్పుడు పార్టీ స్టాండ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆ సభ్యులకి చెప్పి విప్పు జారీ చేయాలి. విప్పు జారీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు వ్యతిరేకంగా ఓటేసినట్టు అవుతుంది. ఇప్పుడు మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి అంటే నేను పది పది మంది సభ్యులు ఉన్నారు, పది రకాల మనస్తత్వాలు ఉంటాయి. వాళ్ళు వ్యతిరేకంగా వేసే వాళ్ళు ఉంటారు, అనుకూలంగా వేసే వాళ్ళు ఉంటారు. పార్టీ స్టాండ్కి సభ్యులకి సంబంధం లేకోకుండా అక్కడ ఓటింగ్ జరిగింది అన్నట్టు అయింది ఇప్పుడు. అంటే bjpని మెప్పు పొందడానికి ఓటేసి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ముస్లిం మైనారిటీ వర్గాలు మెప్పు పొందడానికి అదిగో మేము bjpకి వ్యతిరేకంగా ఓటు వేస్తున్నాం అని చెప్పే ప్రయత్నం వాళ్ళకి చేశారు, వాళ్ళ దగ్గర మెప్పు పొందడానికి. రెండు పడవల మీద కాలేసి అడ్డంగా ఇరుక్కుపోయారు.